వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నదనేది అయితే తెలుసుకోబోతున్నాం. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వెండి మరియు పసిడి ధరలకు సంబంధించిన ప్రస్తుతం రేట్లు ఎలా ఉన్నదనేది అయితే ఇప్పుడు ఈరోజు మార్కెట్లో తెలుసుకుందాం. అయితే దగ్గరలో ఉండే జ్యువెలరీ షాప్కి వెళ్ళినా కూడా మీకు ఇంచుమించుగా ఇదే ఎస్టిమేషన్ అయితే చెప్పడం జరుగుతుంది. అయితే లొకేషన్ బట్టి కూడా వ్యత్యాసాలు ఉంటుంది కాబట్టి అది మీరు గమనించాలి. అయితే ఈరోజు ప్రస్తుతం మార్కెట్లో పసిడి ధరలు ఎలా ఉన్నదనేది గమనించినట్లయితే కనుక ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ తులానికి అరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై వద్ద మార్క్ అయితే ఉంది. ఇకపోతే కిందటి రోజున గమనించినట్లయితే ఏకంగా తొమ్మిది వందల రూపాయలు పెరగడం అనేది విశేషం. అంతకుముందు మార్కెట్లో ఐదు వందల యాభై రూపాయలు అయితే పెరిగింది. ఇకపోతే ఇరవై నాలుగు క్యారెట్ల చెందిన బంగారం అనేది చూసుకున్నట్లయితే పది గ్రాములకు డెబ్బై నాలుగు వేల నూట ముప్పై రూపాయలు అయితే పలుకుతుంది. అంతకుముందు ఇదే చూసుకున్నట్లయితే రెండు రోజుల్లో వరుసగా తొమ్మిది వందల ఎనభై రూపాయలు, అదేవిధంగా ఆరు వందల రూపాయలు అయితే చొప్పున ఎగబాకింది. అయితే ఈ రోజు అయితే స్థిరంగా ఉందని అయితే గమనించాలి. ఇక దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్లో కూడా బంగారం రేట్లు అనేది ఇవాళ అయితే మారలేదు. ఇక్కడ కూడా ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేట్ అనేది ప్రస్తుతం పది గ్రాములకు గాను అరవై ఎనిమిది వేల వంద రూపాయల వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. కిందటి రోజున అంటే రెండు రోజుల్లోనే మనకి ఇదైతే పద్నాలుగు వేల యాభై రూపాయలు అయితే పెరగడం విశేషం. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పుత్తడి రేట్ ధర చూసుకున్నట్లయితే తులానికి డెబ్బై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయల వద్ద అయితే ఉంది. ముందటి రెండు రోజుల్లో వరుసగా చూసుకున్నట్లయితే తొమ్మిది వందల ఎనభై మరి అదేవిధంగా ఆరు వందల రూపాయలు కూడా పెరగడం అనేది విశేషం. వెండి ధరలు ఎలా ఉన్నదని గమనించినట్లయితే కనుక బంగారం ధర మాత్రం స్థిరంగా ఉన్నట్లయితే కనుక వెండి ధర అయితే దిగొచ్చిందని చెప్పుకోవాలి. మార్కెట్లో ప్రస్తుతం ఐదు వందల రూపాయలు అయితే తగ్గి ప్రస్తుతం కిలో వెండి ధర చూసుకున్నట్లయితే ఎనభై ఆరు వేల ఐదు వందల ఐదు వందల రూపాయల మార్కు వద్ద అయితే ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా ఐదు వందల రూపాయల పతనంతో పాటు తొంభై వేల రూపాయల మార్కు వద్ద అయితే కొనసాగుతుంది. మరి ఇందాక చెప్పినట్లుగా మీ దగ్గరలో ఉండే లొకేషన్ బట్టి కూడా వ్యత్యాసాలు అయితే ఉంటాయి.